రాజే మాయ్, ఏంది అమ్మాయి కనపడతలా? మొత్తం జారిపోయి పడేయని. ఏ రాజకుమార్ లేదు, తాళం వేసింది. ఓహో, సాస్ బాబుకి శుభ్రంగా స్నానం చేయించి స్కూల్ కాడ వదిలిపెట్టడానికి వెళ్ళి ఉండిద్ది. ఈ పలా దినుసులు అన్నీ తీసుకొచ్చానే, ఎక్కడ పెట్టాలి? సర్లే, రాజకుమార్కి ఫోన్ చేసి కనుక్కొని ఎక్కడున్నారు రాజీ, త్వరగా రా, పలావ్ దినుసులు మొత్తం తీసుకొచ్చాను, చికెన్ తీసుకొచ్చాను, దేనికి తీసుకొచ్చాను, ఎందుకు తీసుకొచ్చాను మీరు అడగచ్చు. చెబుతానండి కొంచెంసేపు రాజకుమార్ వచ్చిన తర్వాత. ఓకేనా? ఫుల్ నీరసంగా ఉంది. ఈ సెలబ్రేషన్ దేనికో కూడా మీకు అర్థమైద్ది. ఓకేనా?
సరేనండి, బావేమో ఇప్పుడే కార్మించి నుంచి వచ్చాడు. నేనేమో సాహస్ బాబుని స్కూల్ దగ్గర వదిలిపెట్టి వచ్చి అమ్మోళ్ళ ఇంటికాడ ముద్ద అన్నం తినేసి ఇంకా ఇంటికైతే వచ్చామండి. ఇప్పుడైతే ఇంక బావ వెళ్ళి మా చిన్న వదినాను మా అన్నయ్యని తీసుకొని వస్తే ఇంకా చికెన్ కర్రీ అలానే పలావ్ చేసుకుంటాం. ఇగో బావ అయితే తీసుకొచ్చి ఐటమ్స్ మొత్తం అక్కడ పెట్టారు. అక్కడ పెట్టావు, కుక్కలు బొక్కలు వేయకపోతే ఏం చేస్తావు?
నువ్వు నా చెప్ప పెట్టకుండా తాళం వేసిపోతే మరి నేనేం చేయాలా చెప్పు?
ఎనికిటి తీసుకొని రావాలి.
అవునా, ఆ సంగతి నాకు తెలియదులే.
అవును సరే తెచ్చా.
సరేనండి, ఇంకా కేజీ చికెన్ తీసుకొచ్చాను, ఇంకా అల్లం చున్నులపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఇంకా పలావ్ దినుసులు, అలానే నీకు నువ్వు చల్లబడతావని చెప్పేసి మజ్జిగ అంతవరకు తీసుకొచ్చాను.
మజ్జిగ అంటే చాలా ఇష్టం.
వివరంగా డీటెయిల్స్గా నీకు చెప్పడం రాదు, నేను చెబుతాను. ఓకేనండి. మా తమ్ముడి మ్యారేజ్ సెలబ్రేషన్ స్టార్ట్ అయిందని చెప్పేసి మీకు మన వీడియోలో పోస్ట్ చేశా కదా. మా బాబాయ్ కొడుకుదండి. మా బాబాయ్కి ఇద్దరు పిల్లలండి. మా బాబాయ్కి ఇద్దరు పిల్లలు అయితే ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అయితే ఇంకా మా మహేంద్రుడికి అయితే పెళ్లి చూపులు వస్తున్నారని చెప్పేసి మన రోజున ఇంకా మేము పెళ్లి చూపులకు వెళ్ళాం కదా. అంతే ఇంకా అయితే మా బాబాయ్ వాళ్ళు ఇంకా ఆడపిల్లల్ని పిలిపించాలని చెప్పేసి మా చెల్లెల్ని పిలిపించారు. పిలిపిస్తే ఇంకా ఆ రోజు ఏల్చూరు వెళ్ళి ఇంకా ఏల్చూరు నుంచి పికప్ చేసుకొని ఇంకా మేము ఒంగోలు వెళ్ళి ఇంకా ఏ ఊరు అది
పేర్లపాడు,
పెర్నిమెట్ల ఏదో పేర్నమెట్ల ఊరు వెళ్ళి అక్కడ అమ్మాయిని చూసి ఇంకా సగం వరకు కుదిరిందండి.
పేర్ల మెట్ల.
వాళ్ళు కూడా తిరిగి రావాలి. అయితే ఇంకా మా చెల్లెలు రాక రాక వచ్చారు కదమ్మా, ఏడకి వెళ్తారులే అని చెప్పేసి మా మహేంద్ర ఉన్నాడు కదా, మాకు రెండో తమ్ముడు, ఉండండి ఈరోజు బావ నువ్వు ఉండండి అని చెప్పేసరికి ఇంకా మా బాబాయ్ ఇంటిగా ఉన్నారు వాళ్ళు. నేను వెళ్ళి వాళ్ళని తీసుకొస్తాను. ఇంకా మా బావలు కూడా చాలా నాళ్ళు అవుతుందండి మన ఇంటికి తీసుకొచ్చి ఒక చిన్న పార్టీ ఇచ్చింది లేదు మా బావ, మా చిన్న బావకి అయితే. మా పెద్ద బావకి మా చెల్లెలు మీకు తెలుసు కానీ రోజా,
మాకు వాళ్ళైనా ఒకటే వీళ్ళైనా ఒకటేనండి. ఇంకా వాళ్ళైతే మొన్న ఊరు వెళ్తా వచ్చారు, ఇంక వీళ్ళైతే రేపు వెళ్ళిపోతారు చిన్న వదిన వాళ్ళు కూడా, అందుకని వాళ్ళని తీసుకొస్తాం.
మా పెద్ద బావ వచ్చినా చిన్న బావ వచ్చినా ఖచ్చితంగా నేను ఇంకా వాళ్ళ పార్టీ ఇచ్చే పంపించేది.
ఇంకా
ఇంకా మన సంతోషం ప్రకారం ఇంకా మన ఇంటికి పిలిపించుకొని ఒక విందు ఏర్పాటు చేస్తే బంధువులకి సంతోషమే కదా మా బావ వాళ్ళకి, అది కాదు చెల్లెలు కదా. ఇంకా సరేనండి, మా బాబాయ్ ఇంకా త్వరగా వెళ్ళి మా బాబాయ్ ఇంటిగా ఉన్నారు మా బావను మా చెల్లెలు, ఇంకా త్వరగా వెళ్ళి వాళ్ళని తీసుకొస్తాను. ఇంకా ఇద్దరు ఏమవుతారు వదిన ఆడబిడ్డలు కలిసి ఇద్దరు కలిసి ఇంకా ఈరోజు పులావు అలానే చికెన్ కర్రీ, ఇంకా మా అమ్మాయి మా చెల్లెలి స్టైల్లో ఎలా ఉంటుందో చెప్పేసి ఈరోజు మీకు చూపిస్తాను.
మా వదిన నేనైతే చాలా క్లోజ్గా ఉంటామండి చిన్నప్పటి నుంచి అయినా కానీ. ఆ పిల్ల నేనైతే అంటే ఆ పిల్లని ఎందుకు అంటున్నానంటే మీ ఇద్దరం అయితే క్లాస్మేట్. ఇంకా ఆ పిల్ల మాటలేసానండి. అయితే మామూలుగా ఆడపట్టించేదాన్ని కాదు, ఇంకా చిన్నప్పటి నుంచి మాయ కూతురు అని తెలుసు కదా, మామూలుగా ఏడిపించేదాన్ని కాదు అసలుకి. ఇప్పుడు కూడా చెప్పింది చూడండి, ఆ అమ్మాయి అయితే అంతకుముందే చెప్పిందంట వీళ్ళకి, సుబ్బుకి ఈయనకైతే చెప్పిందంట.
ఏమని
అదే మీకు చెప్పిందిలా వదినట్టు నువ్వు ఆడపట్టించింది ఐదు అని చెప్పేసి.
ఏడిపించామంట మా అమ్మాయిని చిన్నప్పుడు.
మామూలుగా ఏడిపించేదాన్ని కాదండి. మీ ఇద్దరు అయితే ఇప్పుడు కూడా చాలా క్లోజ్గా ఉంటాం.
చదువు కూడా రాదు ఈ అమ్మాయికి, మా అమ్మాయికి ఏం బాగా చదవడం వచ్చు.
ఎగ్జామ్ రాసేటప్పుడు చూపిస్తావా చూపివా అనేదాన్ని. ఆహా నేను చూపిన అనేది, చూపిస్తా చూపాను కాదంటే అప్పుడు చూపించేది మాకైతే. ఎగ్జామ్ చూసి రాసేవాళ్ళం మేమిద్దరం అయితే.
చిన్న జ్ఞాపకాలు, చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే చాలా తీపిగా ఉంటాయి.
సినిమా అయితే ఇంకా వదినకి పునుగులని స్కూల్లోనే తెగ తెచ్చేవాడండి మా మాయ అయితే.
మా బాబాయ్
ఆ పిల్లకి పునుగులైనా కానీ బిస్కెట్లు ప్యాకెట్లు అన్నీ చాలా తీసుకొచ్చేవాడు, అన్నీ పంచేది. మా అందరిని రౌండ్గా కూర్చోబెట్టి అందరికి పంచిద్ది.
ఓకేనండి, త్వర త్వరగా వెళ్ళి మరి రాజీ పోయి మా అమ్మాయిని మా బావని తీసుకొస్తాను.
నేను బియ్యం నానబోస్తాను అంతలోకి, వదిన అన్నయ్యని తీసుకొని రెడీ అయినాక రమ్మను గబక్కన
సరే, కొబ్బరి అన్నం చేస్తావా లేకపోతే పులావ్ చేస్తావా?
పులావే చేద్దాం. ఎందుకు కొబ్బరి అన్నం గ్యాస్ ట్రబులు ఎక్కువ తినలేము, మసాలా తక్కువ వేసుకొని పలావ్ చేసుకుందాం.
పులావే చేస్తావా? అదే సరే, నీ ఇష్టం వచ్చిందే. సరేనండి, సరే రాజీ నేను పోయి అయితే.
గబక్కన వదిన తీసుకొస్తే గబగబ చేసుకుందాం. మళ్ళీ మన పునుగులు గారెలు అవి కూడా ఉన్నాయి.
సరే సరే, ఇంక సరే అండి, మనం వెళ్దాం పదండి మా చిన్న ఇంటికి, మా బాబాయ్ ఇంటికి. ఓకేనండి, ఇంక ఇప్పుడే హోటల్ నుండి వచ్చింది. ఇంకా మా బావలు ఎప్పుడో పిలిస్తే మా బావలు ఇప్పుడు వచ్చారన్నమాట. ఎందుకంటే ఉదయాన్నే చిన్న పని మీద వినకుండా వెళ్ళారంట, అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ ఆపేసి ఇప్పుడు రాజకుమారి అను అలానే మా చెల్లెలు కలిసి చేస్తూ ఉన్నారు. నేనేమో ఇంకా రాజకుమారి అను ఇద్దరం కలిసి ఇంక హోటల్లోకి మనం పునుగులు గారెలుగా చేసాము. చేసి ఇప్పుడు పోయి సేల్ చేసి వస్తున్నాం అనమాట. మా బావలు ఇప్పుడే ఇంకా వినకుండా నుండి వచ్చింది. ఇంకా ఎప్పుడైతే ఏమైంది, ఇంకా వాళ్ళు భోజనం చేయడమే మనకు కావాల్సింది మా బావ వాళ్ళు.
మా చెల్లెమ్మ, చిట్టి చెల్లెమ్మ, ఎప్పుడో పొద్దున రమ్మంటే మా అమ్మ ఇప్పుడు వచ్చిందండి.
మాకు హాయ్ చెప్పు. ఇదిగో చీర చేసుకొని అలా వచ్చిందండి.
ఇంకా చిన్న పని విధంగా వెళ్ళారు. ఏం చేస్తున్నావు మా అమ్మాయికి?
చపాతి, చికెన్ షేర్వా,
చపాతీలా, చికెన్ షేర్వా, ఇంకా ఆహా.
వైట్ రైస్.
ఇంకా మా అమ్మాయి రొట్టెలు చేసేస్తుంటే మా అమ్మాయి రాక రాక ఇయ్యాలి వస్తే మా అమ్మాయితో పని చేపిస్తున్నావు నువ్వు రాజీ.
ఏలే ఇద్దరం కలిసి చేస్తున్నాం.
సరే త్వరగానండి మరి. కూర చేసావుగా?
అద్దుగో.
సూపర్. మా బాగా లెగ్ పీస్ కూడా తీసుకొచ్చామా అను. సరే త్వరగా కానివ్వండి మరి, ఆకలి అవుతుందా? ఆ లోపు మేము ఫ్రెష్ అయిపోతాం.
సరే మరి.
ఓకేనండి, ఇంక అందరం అయితే భోజనం చేయడానికి అయితే కూర్చున్నాము. ఇది బోదరకొస్తుంది ఇప్పుడు చాలా బాగుంది. అలానే మా నాన్నమ్మ, మా బావ, అలానే మా బాబాయ్ కొడుకు మహేంద్ర అందరూ వచ్చారన్నమాట. ఇంకా అందరం కలిసి భోజనం చేస్తా ఉన్నా. మా చెల్లి వచ్చేసి ఇంకా పిల్లలు కొట్టిస్తూ ఉంది. హాయ్ చెప్పురా జయపాల్. మా చెల్లి పిల్లలండి వీళ్ళిద్దరు, వాడు పెద్దోడు, ఇంకా ఏమో చిన్న అన్నమాట. ఏంది ఆదిల పదిలా. సరే ఇంకా మా అమ్మాయి చేసాము. ఇంకా చపాతీలు అయితే ఇంకా పిల్లలకి చిన్న చిన్న ముక్కలు చేసి ఇంక వడ్డేస్తుంది. ఇంకా రాజకుమార్ చికెన్ కర్రీ చేసిందన్నమాట. రాజీ కూర్చో నువ్వు కూడా మరి ఇంకా కూర్చోండి. బాగా వేసేమా.
రాన్న ఇక్కడికి.
రా బావా, లేదా కూర్చుంటా కూర్చో, ఇష్టం.
బాగా ఎడ కూర్చుంది కదా, వద్దులే.
కూర్చో కూర్చోని మా కూర్చోనిలే. మా పెద్ద బావ కూడా అంతే, వాళ్ళు కింద కూర్చోరు, వాళ్ళ పైన అలవాటు అట్ట.
అన్న ఎక్కడే కూర్చున్నాడు రా.
కూర్చోనీలే. మా రా నువ్వు కూడా తిందనే. సరే కూర్చోనానా, నేను ఎవరు వద్దన్నారు? బాగా అక్కడ కరుసుకుని కూర్చో.
అడుగు అంటున్నా.
ఇంకో ప్లేట్ తీసురా అన్నయ్య.
చెల్లోకి రాఫయ్యా ఒక నెల. ఇంకో ప్లేట్.
అమ్మా ఇచ్చారు ముక్క, తినుమా ఇంకా.
అను మా బాగుండియా?
బాగుంది అన్న, సూపర్ ఉంది.
మీరు కూడా చాలా చోట్ల ఉన్నారు.
చాలా చోట్ల ఉన్నాం. ఇదిగో మొత్తం మామ, మొత్తం మామ.
అవును. ఎవరు?
ఏమో మొత్తం ఏమో ఈయన మా మామ. బాగున్నారు కదా.
మీ హస్బెండ్ ఏడి? మీ హస్బెండ్ చిన్నమ్మను బాబాయ్.
మా అమ్మ మా నాన్న.
ఓకే, నెక్స్ట్ ఇదిగో.
నువ్వు నేను
ఇప్పుడు ఎంత లావు ఉన్నావు? ఇప్పుడు చూడండి ఎంత సన్నగా ఉందో. ఈ బుడ్డమ్మ ఉన్నప్పుడు అనుకుంటా ఈ ఫోటో, బుడ్డబ్బాయి ఉన్నప్పుడా?
అబ్బాయి అన్న, బుడ్డ అబ్బాయి అన్న.
తీ చాలా బాగుండు. ఇక బావ, మా బావ అండి, మీ ఇంత చూపించే కదా. అనుష. ఇంకా పెళ్లి ఫోటోలు చూస్తూ ఉంది మా అమ్మాయి. రాజీ, ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్టేనా?
అయిపోయిన ఇద్దరం కలిసి చపాతీలు తిన్నాము, అంట్లు తోముకున్నాం.
అంట్లు కూడా తోముకున్నారా రేపు ఉదయానికి? సరే మరి పిండి అవి కూడా పట్టుకున్నారా?
అవి కూడా నేనే పెట్టేసా పొద్దున్న దాకా.
సరే మరి మా అమ్మాయిని వదిలిపెట్టి వస్తాను, బావని వదిలిపెట్టి వచ్చా కదా.
మాయ ఫోటోలు చూసి దాంట్లో అందులోకి ఫోటోలు చూసి తర్వాత.
ఎవరు? సరే పెళ్లి ఫోటోలు మీ ఇద్దరు చూస్తా ఉన్నాండి, ఓకేనా? ఫోటోలు మాత్రం చాలా బాగుండే కదా,
బాగుంది అన్న.
చాలా బాగా వచ్చింది. ఓకేనండి, మా మెమోరీస్ ఇంకా కొన్ని రోజులు మీకు కూడా చూపిస్తాము. ఇంకా మ్యారేజ్ మెమోరీస్ ఇంతవరకు ఎవరు మన సబ్స్క్రైబర్లు చూపించలేదు. చూపిద్దాం చూపిద్దాం అనుకుంటున్నాం కానీ అంక అట్నే వెనకనక పోతా ఉంది. ఈసారి రాజీ మొత్తం డీటెయిల్స్గా అందరికి మా చుట్టాలు ఎవరు ఇంకా అంత ప్రతిదీ మా పల్లెటూరు అందరం చూపిస్తామండి. దీంట్లో అందరు దిగారు, ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చినాయి. సరేనా, ఇంకా వదినాడు బిడ్డలు అయితే ఇంక చూసుకుంటూ ఉంటారు. ఎప్పుడు ఒకటో రెండు అయిద్ది, వెళ్తే పెట్టుకుంటే మనం పొద్దున్న పనికి వెళ్ళాలి. సరేనా. ఇంకా మా అమ్మాయి ఊరు వచ్చేసి ఇంకా సత్తెనపల్లి అండి. సత్తెనపల్లి దగ్గర గార్లపాడు. చాలామంది సత్తెనపల్లి నుంచి కూడా కామెంట్ సెక్షన్ చేస్తున్నారమ్మా. సత్తెనపల్లి గార్లపాడు అంటే మాకు తెలుసండి, అన్ని కామెంట్ సెక్షన్ కూడా చేస్తున్నారు. సరే ఇంకా ఓకేనండి. ఇంకా మా అమ్మాయి మా చిన్న చెల్లెలు అనమాట, మా పెద్ద చెల్లెలు మీకు పరిచయం చేసే కదా రోజా. వాళ్ళు గుంటూరులో ఉంటారు, వీళ్ళే సత్తెనపల్లిలో ఉంటారు, అంతే తేడా. ఇద్దరు పిల్లలు. వాడి పేరు జయపాలు,
జైపాల్ నిషి.
నిసి గ్రేస్ జైపాల్, నిసి గ్రేస్ జైపాల్.
నా జయపాలు, నిసి గ్రేస్ జయపాల్ అంట. సరేనండి, ఇంకా వీడియో ఎలాగని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ మంచి తగులుదాం మీ అందరికీ. Bye bye, like and subscribe. Bye bye. సరే.
ఇక్కడ బాగుంది.